హాయ్ హలో ఫ్రెండ్స్, మొన్న వీడియోలో అయితే మనం శ్రీరంగంలో కలుద్దాం కదా, శ్రీరంగం రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. ఇప్పుడు బయటికి వెళ్ళి బస్సు ఎక్కుదాం. ఇదేనా మన బస్సు? బస్సు అయితే బయలుదేరేసిందండి. మొన్న ఆల్రెడీ శ్రీరంగం అయితే వచ్చామండి. ఇక్కడ మనకి ఫ్రెష్ అప్ అవడానికి అయితే ఒక లాడ్జింగ్ దగ్గర అయితే ఆపారు.
అదే
ఇక్కడ మనం లాడ్జింగ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వద్దాం. ఇంకోండి ఇదే లాడ్జింగ్, లోపలికి వెళ్దాం. ఇంకోండి ఇక్కడ అందరికీ కూడా మన రూములు ఇస్తారు, ముగ్గురికి ఇద్దరికి ఒక రూమ్ ఇచ్చారు. ఇక్కడ మనం ఫ్రెష్ అప్ అయ్యి అయితే మనం శ్రీరంగంలోకి బయలుదేరదామండి. ఊళ్ళోకి టెంపుల్కి అయితే వెళ్దాం. ఎందుకంటే ఫ్రెష్ అప్ అయితే ఏం బయటకు వచ్చామండి మనం. ఇప్పుడు మనం జస్ట్ ఎదురండి గుడి స్టార్టింగ్, ఇలా ఇలా మలుపు తిరగగానే మనకి ఎంటరింగ్ కనపడుతుంది గోపురం.
ఇదే పెద్ద,
ఊరంతా గోపురాల్లోనే ఉంది.
ఇది పెద్దది కదా మొత్తం.
ఇదే పెద్ద ఇరవై రెండు గోపురాలు. ఇదో గోపురం.
అవునా?
ఈ ఊరు ఇరవై రెండు గోపురాల్లో ఉంది. అటేపు గోపురాలు ఉంటాయి. రోడ్డు మీద కాపాడితే లోపలికి వెళ్ళాక ఎన్ని గోపురాలు తిరుగుతూనే ఉంటాం లోపల.
అవును. ఓహో
ఊళ్ళో లోపల ఈ గోపురాల్లోంచి మోటార్ సైకిల్ అయిపోతుంటా.
అవునా?
ఈ రోడ్లోనే గోపురం ఇది.
చూడండి గోపురం అయితే చాలా పెద్దదండి. ఇటు సైడ్ నుంచి అయితే వెళ్తున్నాం. చాలా పెద్ద గోపురం అండి. ఇటు సైడ్ నుంచి మనం నాలుగు గోపురాలు అయితే దాటుకుని ఎదరికి వెళ్ళాలండి. ఇది చాలా పెద్దది. అలాగే నాలుగైపు నుంచి కూడా వెళ్ళొచ్చు. చూడండి చాలా పెద్ద గోపురం అయితే ఉంది. ఈ గోపురం నుంచి అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా మరి మోటార్ సైకిళ్ళు అయితే ఆటోలు కూడా గోపురం నుంచి అయితే వెళ్ళిపోతాయండి. చూడండి ఒకసారి రెండు ఒకసారి వెళ్దాం. అలాగే నాలుగు గోపురాలు దాటుకుంటూ అయితే వెళ్దాం.
ఓయ్ అయితే వెళ్ళనిస్తారు, ఎందుకు వెళ్ళినారు?
ఆవిడ చూడి మన తెల్లగా చెప్పులు అక్కడే ఇట్టేయమంటుంది ఎంట్రన్స్లో.
ఎవరు?
ఇది ఫస్ట్ పెద్ద గోపురం అయితే మనం దాటి వచ్చామండి. నెక్స్ట్ రెండో గోపురం అయితే వెళ్తున్నామండి, దాటుతాం. ఇది నెక్స్ట్ రెండో గోపురం అండి.
ఇప్పుడు రెండు దాటేసినప్పుడు కనిపించేది మూడో గోపురం అంటే ఇది కూడా దాటేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇది నాలుగో గోపురం అండి. ఇది ఎంట్రన్స్ అండి. లోపలికి వెళ్తే మనం వెళ్ళొచ్చు. ఇంకా అక్కడ ఒక సెల్ఫీ కూడా తీసుకున్నామండి. ఇప్పుడు ఎంట్రింగ్ అండి.
सर्वजण आलेत का?
ఇదిగోండి, ఇక్కడ ఎవరో స్వాములు వారు అయితే వచ్చారు. ఇక్కడ ఆయన మాట్లాడుతున్నారు, ఒకసారి చూడండి.
सर्वजण आलेत का आता? मला तर नाही वाटत पन्नास टक्के भक्त दिसत आहेत. ओनली माताजी दिसत आहे, प्रभूजी लोक कोणीच नाही चालते. हा, आता इथे आम्हाला काही वस्तू ठेवायला लागतील बाहेरच आणि.
ఇదిగోండి, ఇక్కడ దర్శనానికి అయితే ఇటువైపు ఉందండి. ఇక్కడ చూసారు కదా, జరుగుండా చెప్పుల స్టాండ్ ఉందండి. ఇక్కడ చెప్పులు వస్తువులు ఏమైనా ఉంటే ఇక్కడ పెట్టుకుని మనం దర్శనానికి అయితే ఇలా ఇటు బయలుదేరాలండి. ఇదిగోండి దర్శనానికి ఎంటరు. ఇప్పుడు లోపలికి అయితే వచ్చామండి మనం. ఇప్పుడు లోపల దర్శనానికి అయితే వెళ్ళాలండి. అంటే లోపలికైతే సెల్ అలవ్ అయితే లేదు, నేను సీక్రెట్గా అయితే తీసాను. సెల్ అలవ్ అయితే లేదండి లోపలికి. ఇదిగోండి ఇలా లోపల చుట్టూ ఒకసారి చూపిస్తున్నాను మీకు. లోపల దర్శనానికి అయితే వెళ్తున్నామండి ఇప్పుడు. ఇదిగోండి అలా వెళ్ళాలి. దర్శనం చేసుకుని అయితే మనం ఇంకో బయటకి అయితే వచ్చామండి. ఇప్పుడు దర్శనం అయిపోయింది. ఇంకో బయట ఇది ఎదరండి, దర్శనం చేసుకున్నాక ఎదరన్నమాట ఖాళీ స్తంభాలు అవన్నీ కూడా. ఇప్పుడు మీకు నేను ఇంకోండి అలా వెళ్తారు దర్శనానికి. బయటకు వచ్చాక అయితే మీకు కొద్దిగా తీసాను నేను. ఇప్పుడు మీకు మేను టెంపుల్ బంగారు గోపురాన్ని అయితే ఒకసారి తీసానండి ఇక్కడ సీక్రెట్గా ఒకసారి చూడండి. అదిగోండి మేను గోపురం బంగారం అండి, అది బంగారంతో చేసింది. శిఖర దర్శనం అయితే చూడండి ఇక్కడ ఒకసారి మీరు. శిఖ శిఖర దర్శనం, రంగనాథ స్వామి దర్శనం అయితే అయిపోయిందండి.
రంగనాథ స్వామి టెంపుల్లో శిఖర.
ఎదర కొద్దిగా ఎదరకొత్తే అమ్మవారి దర్శనం ఉంది. ఇంకా అందులో నుంచి అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది. బయటకైతే వచ్చామండి. మీకు ఒకసారి చుట్టూ చూపిందామని చెప్పేసి తీసానండి. చూడండి, అమ్మవారి దర్శనం తర్వాత బయటకైతే వచ్చాం. ఉండ ఎదర కొంచెం ఇలా వస్తే వ్యూ పాయింట్ అయితే చాలా అయితే బాగుంది. ఒకసారి తీసానండి. చూడండి, ఇలా వ్యూ పాయింట్ బాగుందని చెప్పేసి మేము మేము నడుస్తా ఎలా వెళ్తా తీసాను. ఒకసారి చూద్దాం రండి వ్యూ ఎలా ఉందో ఒకసారి రండి మరి.
మనం వెళ్ళేదల్లా రామాను సన్నిధా.
రామానుజన్ బాడీ
బాడీ ఎదురుంది అక్కడ. బాడీ చూడండి, ఎన్న ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
బాడీ ఉందట. ఈ ఎన్ని దగ్గర దగ్గర తొమ్మిది వందల సంవత్సరాలు.
తొమ్మిది వందల సంవత్సరాల నుంచి ఇక్కడ దాశారనమాట. అంతే కదా. ఇలా వెళ్ళాలన్నమాట. ఇదే దారి. ఇక్కడ అడిగోసారి.
అక్కడ వ్యూ చూసుకుని అయితే ఇలా ఎదరికి వచ్చామండి. ఇక్కడ మనకి ఎదర గోపురం అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ పక్కనే శ్రీ రామానుజుల వారి దేహం అయితే ఉందండి. ఇక్కడ ఒకసారి ప్రతి ఒక్కరు కూడా మీరు ఇక్కడ శ్రీరంగం వచ్చిన వాళ్ళు మర్చిపోకుండా చూడవలసిన ప్రదేశం అండి ఇది. శ్రీ రామానుజుల వారి దేహం ఎదురుగుండా మీకు నేను జూమ్ చేసి చూపిస్తాను. అక్కడైతే దేహం అయితే ఉందండి. వెయ్యి సంవత్సరాల నుంచి అలా కాపాడుకుంటూ వస్తున్నారట రామానుజుల వారి దేహం. మీరు అందులోకి తప్పకుండా మాత్రం వెళ్ళండి. అందులో లోపలికి వెళ్ళిన తర్వాత ఎదర విగ్రహం ఉంటుందండి. విగ్రహం వెనకాల అయితే దేహం ఉంటుందండి. నేను కూడా పైన మీకు బొమ్మ అయితే చూపిస్తున్నాను చూడండి. దేహం అయితే ఎలా ఉంటుంది తప్పనిసరిగా చూడండి. ఎదర మనకి ముందు విగ్రహం ఉంటుంది, విగ్రహం వెనకాల అయితే దేహం ఉంటుందండి. వెయ్యి సంవత్సరాలు అవుతుందండి ఆయన దేహం ఇక్కడ. ప్రతి ఒక్కరు కూడా శ్రీరంగం వచ్చినప్పుడు మర్చిపోకుండా మరీ మరీ చూడండి. చాలా చాలా అయితే బాగుంటుంది. సరే, ఇప్పుడు మనం ఎదరికి వెళ్దామండి. పైన వ్యూ పాయింట్ ఏదో ఉందంటే చూద్దాం రండి ఒకసారి. ఇదిగోండి, ఇలాగా ఈ మండపం నుంచి ఎదరికైతే వచ్చేస్తే మనకి ఇక్కడ షాపులు అయితే ఉన్నాయండి. ఇందులో విగ్రహాలు బొమ్మలు అయితే రకరకాలుగా చాలా చాలా ఉన్నాయి. ఒకసారి చూడండి తీసి.
డజన్ డెబ్బై రూపాయలు. ఒకటి నూట ఇరవై రూపాయలు చెప్తా, రెండు నూట ఇరవై రూపాయలు. లేదు మేడం. ఆమా నేమా ఇప్పుడు బేరం అడుగుకూడదమ్మా. పది రూపాయలు ఇరవై రూపాయలు దోశ ఇచ్చాము ఇచ్చాము ఈ సగానికి చెప్పి అడుగుతారు. అంటే రూపాయలు ఇచ్చాను అంతే. எப்படி போங்கம்மா?
Left side right side అంటే.
ஐம்பது ரூபான்னு போட்டு போட்டிருப்பாங்க அதில். ஆ.
ఇక్కడ మన వాళ్ళు బొమ్మలు అయితే బేరాలు ఆడుతున్నారు విన్నారు కదా. ఇప్పుడు ఎదర చుట్టూ ఒకసారి అయితే చూద్దామండి. ఇక్కడ చాలా బాగుందండి లొకేషన్. ఇక్కడ ఎదర మేము బయటకు అయితే వస్తే ఇక్కడ నుంచి అయితే ఎదర నుంచి అలాగ మనకి షాపులు అవన్నీ ఉన్నాయి. ఇంకో చూడండి, ఇక్కడ బొమ్మలు అయితే చాలా బాగా వేశారు. శ్రీ రంగనాథ స్వామి బొమ్మ అయితే చాలా బాగుందండి అక్కడ. ఇంకా ఇవన్నీ కూడా షాపులు ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ నుంచి అంతా షాపింగ్ అండి. ఇంకా అలాగ ఎదరికి ఇలాగ ఇగోండి ఈ టెంపుల్లో విశేషాలన్నీ ఉన్నాయి. ఒక ఎదర పైన ఏదో వ్యూ పాయింట్ ఉందట, ఇంకా అక్కడే మనకి యాభై రూపాయల టికెట్ ఇస్తారు. ఇదిగోండి పైకి అయితే వస్తే యాభై రూపాయల టికెట్ తీసుకుని వ్యూ పాయింట్ అయితే చాలా బాగుందటండి. ఇక్కడ నుంచి మనం చూస్తే మొత్తం ఇరవై ఒక్క గోపురం అయితే కనిపిస్తుందండి మనకి పైనుంచి వ్యూ పాయింట్లో. పైకి అయితే వచ్చాం. ఒకసారి మీకు చుట్టూ నేనైతే తిప్పి చూపిస్తాను చూడండి. ఇరవై ఒక్క గోపురం అండి. ఇక్కడ మనకి ఎక్కడైనా అయితే ఊళ్ళో టెంపుల్ ఉంటుంది, ఇక్కడ టెంపుల్లో ఊరు ఉంటుందండి. చాలా అయితే బాగుంటుంది. కూడా నా వెనకాల అయితే కనిపిస్తుంది కదా, మనం మనం ఫస్ట్ వచ్చాం కదండి. అలాగా అనుకోండి, ఫస్ట్ గోపురం పెద్ద గోపురం, అలా నాలుగు గోపురాలతో అయితే దాటుకుంటూ మనం లోపలికైతే వచ్చామండి. అనుకోండి, ఫస్ట్ కనపడే గోపురం అదే. అలా నాలుగు దాటుకుంటూ లోపలికి వచ్చామండి. ఇంక ఇదే గోపురం అలాగే ఇదిగోండి, ఇలా చుట్టూ ఇదిగోండి, ఇది ఒక ఇది ఒక గోపురం అండి, ఇది ఒక సైడు చూసారు కదా అది. ఇదిగోండి అలాగా అలా ఎదరికొస్తే అదిగోండి ఇది వైట్ స్పెషల్గా కనిపిస్తుందండి. ఇది గోపురం వైట్ వచ్చింది, ఈ ఒక గోపురం ఒకటి కూడా. ఇంకో అటు సైడ్ అయితే ఇంకా అలాగ మనం దర్శనానికి అయితే వెళ్ళాం కదా మనం. ఇప్పుడు దర్శనానికి అయితే మనం మీకు శిఖరం చూపించాను కదండి, మన బంగారం శిఖరం గోపురం చూపించాను కదా, అదైతే ఒకసారి మీకు నేను అగోండి దూరంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి జూమ్ చేసి అయితే మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు మనం పైకి ఎక్కి అయితే చూసామండి. ఇక్కడ నుంచి చూస్తే మనకి ఇరవై ఒక్క గోపురం అయితే మొత్తం క్లియర్గా అయితే కనిపిస్తుంది. అదిగోండి బంగారు టెంపుల్, అదిగోండి మెయిన్ గోపురం పైన శిఖరం అండి అది. సరే కదా, మొత్తం చుట్టూ అయితే మీకు నేను చూపించానండి. పైనుంచి వ్యూ చూడడానికైతే పైన బాగా వేశారు. మళ్ళీ కోలు కాలదని చెప్పేసి ఒక వైటు కూడా వేసారండి పోచి, దానమ్మట నడుచుకుంటూ వెళ్ళి మనం అయితే చూడొచ్చు. ఇదేనండి పైన యూ. శ్రీరంగం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు పైకి ఎక్కి మరీ చూడొచ్చు. చాలా చాలా అయితే బాగుంటుందండి వ్యూ పాయింట్. యాభై రూపాయల టికెట్ అండి. ఇదిగోండి ఇంకెందుకు కిందకైతే వచ్చేస్తున్నానండి. మొత్తం మొత్తం చూపించేశాను కదా మీకు. పైన అయితే చాలా చాలా బాగుంటుందండి వ్యూ పాయింట్. ఇదిగోండి ఎదర ఇంకో కిందకైతే వచ్చామండి. ఎదర ఇక్కడ ఎవరో రాజకీయ నాయకుడు వచ్చాడండి ఆ రోజు. ఇంకోటి చిన్న మీటింగ్ అయితే జరుగుతుంది. ఇది మనకి మెయిన్ టెంపుల్, లోపలికి వెళ్ళాక ఎంట్రన్స్ టెంపుల్ అండి అది. అలా ఎదర నుంచి వరుసగా టెంపుల్ అయితే ఉంటాయి వరుసగా. మనం ఇవాళ శ్రీరంగం మనకి అయిపోయిందండి. ఇక్కడ పక్కన మనకైతే భోజనం ఏర్పాటు అయితే చేశారు ట్రైన్ వాళ్ళు. భోజనం అయితే చేసి చేసి మనం బస్సు ఎక్కి అయితే బయలుదేరిపోతున్నామండి. ఇప్పుడు మనం నెక్స్ట్ తంజావూరులో కలుద్దామండి. మరి నెక్స్ట్ వీడియో మీకు తంజావూరులో మీకు చూపిస్తాను టెంపుల్. ఇప్పుడు బస్సులు ఎక్కి అయితే మళ్ళీ బయలుదేరిపోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసి ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ స్విచ్ కూడా నొక్కండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం నెక్స్ట్ వీడియో తంజావూరులో కలుద్దాం. Bye bye.